శ్రీరామాయణం వేదోపబృంహణము. వేదమే శ్రీరామాయణంగా భూమి మీద అవతరించింది. అందుకే శ్రీరామాయణం ఎంతకాలం చదవబడుతుందో, శ్రీరామాయణం ఎంతకాలం ప్రవచనం చెయ్యబడుతుందో, శ్రీరామాయణంలో ఉన్న విషయాన్ని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకోవాలని మనుష్యుడు ఎంతకాలము ఆర్తి పొంది ఉంటాడో అంతకాలము మనుష్యత్వము నిలబడుతుంది. మనుష్యుని యొక్క ప్రధానమైనటువంటి అనుబంధము భగవంతుడితోటే. అటువంటి భగవంతుడే మనుష్యుడిగా అవతరించినటువంటి అవతారం శ్రీరామావతారం. అందుకే రామావతారం అంత దగ్గరగా మనుష్యునికి జరిగినటువంటి అవతారం వేరొకటి కనపడదు. అంత అద్భుతమైనటువంటి రామావతారంలో రామచంద్రమూర్తి వివిధ రకములైనటువంటి సన్నివేశములను ఎదుర్కొన్నాడు. శ్రీరామాయణాన్ని పరిశీలనం చేసినప్పుడు అది కాలంతో సంబంధం లేకుండా ఎప్పటికీ కూడా మనుష్యుడు తను ఎదుర్కొనేటటువంటి అనేక రకములైనటువంటి పరిస్థితులలో ధర్మమునందు ఊంచుకుని తాను ఎలా నిలబడాలి అనేటటువంటి విషయాన్ని మనకి ఎంతో అనునయంతో మాట్లాడి నిరూపణం చేస్తుంది. శ్రీరామాయణం మధురాతి మధురమైనటువంటి గాథ, రామనామము మధురాతి మధురమైనటువంటి నామము. అటువంటి రామాయణాన్ని ఏ ఇతర రకములైనటువంటి తత్వ పరిశీలనమన్న కళ్ళజోళ్ళు అవసరం లేదు. రామాయణాన్ని రామాయణంగా ఒక మధురాతి మధురమైనటువంటి కావ్యంగా రామకథగా చదువుకుంటే చాలు. రామకథగా శ్రీరామాయణాన్ని పరిశీలనం చేసినప్పుడు జీవితంలో ఎదురయ్యేటటువంటి ఏ పరిస్థితులలోనైనా సరే తట్టుకుని నిలబడగలిగినటువంటి శక్తిని రామాయణం అనుగ్రహిస్తుంది. అంత గొప్ప కావ్యం శ్రీరామాయణ కావ్యం. మనుష్యునికి ఉండేటటువంటి ప్రధానమైనటువంటి అవగుణములలో ఒకటి కోపం. ఆ కోపము గురించి మాట్లాడుతూ గీతాచార్యుడు ఆ కోపాన్ని నరకద్వారము అని పిలుస్తాడు. కోపాన్ని నిగ్రహించుకోవడం చేత కాకపోతే, మనిషి కోపానికి వశుడైపోతే దాని వలన ఎంతటి అనర్థమైనా సంభవిస్తుంది. అందుకే నీతిశాస్త్రం కోపం గురించి మాట్లాడుతూ ఒక మాట అంటుంది, మనం ఏ స్థాయిలో ఉన్నామో అన్నదాన్ని నిరూపించుకోవడానికి, మనం సాధనలో ఏ స్థాయిలో ఉన్నామో అన్నదాన్ని పరిశీలించడానికి, మన కోపం ఎంతసేపు మనని ఆవహించి ఉంటుంది అన్నదాన్ని పరిశీలించుకోవడం కూడా ఒక రకమైనటువంటి పరికరం. దాని ద్వారా మనం ఏ స్థాయిలో ఉన్నామో అన్నది తెలుసుకోవచ్చు. అందుకే ఉత్తమే క్షణకోపస్య మధ్యమే ఘటికాద్వయం అధమే స్యాదహోరాత్రం పాపిష్ఠే మరణాంతకః అంటుంది. ఉత్తముడైనటువంటి వాడికి కోపం ఒక్క క్షణకాలమే ఉంటుంది. వెంటనే తనని తాను పరిశీలించుకుని ఆ కోపాన్ని విడిచిపెట్టేస్తాడు. ఉత్తమే క్షణకోపస్య మధ్యమే ఘటికాద్వయం, మధ్యమునకు 2 గడియల పాటు కోపం ఉంటుంది.
మధ్యమే ఘటికాద్వయం అధమే స్యాదహోరాత్రం. అధముడి యొక్క కోపం ఒక రాత్రి ఒక పగలు ఉంటుంది. అధమే స్యాదహోరాత్రం పాపిష్ఠే మరణాంతకః. చాలా పాపభూయిష్టమైనటువంటి జీవనమున్నవాడు అని గుర్తు ఏమిటంటే, ఒకసారి మనసులోకి కోపం ప్రవేశిస్తే దాన్ని విడిచిపెట్టడం చేతకాక ఆఖరి ఊపిరి వరకు ఆ కోపాన్ని అలాగే పట్టుకుని వేలాడుతూ ఉంటాడు. అలా కోపాన్ని మనసులో పెట్టుకుని జీవితాంతం ఆ కోపంతో రగిలిపోయేవాడు ఎవరుంటాడో వాడి వల్ల అవతల వాడికి వచ్చినటువంటి అప్రయోజనం ఏమిటో నేను చెప్పలేను. కానీ అలా కోపాన్ని మనసులో పెట్టుకున్న కారణం చేత అవతల వ్యక్తి ఎవరు అలా కోపాన్ని మనసులో పెట్టుకున్నాడో వాడు పాపిష్టగా నిర్ణయింపబడతాడు. అందుకే కోపాన్ని ఎంత జాగ్రత్తగా పరిశీలనం చేసుకోవాలో అంత జాగ్రత్తగా పరిశీలనం చేసుకోవాలి. కోపము అనేటటువంటిది మనిషికి ఎక్కడి నుంచో వచ్చేటటువంటిది కాదు, లోపలే ఉంటుంది. శంకర భగవత్పాదులు కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాహ జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటారు. మనుష్యుడు ఎప్పుడూ జాగ్రత్తగా ఉండవలసినది ఎవరి విషయంలో అంటే కామక్రోధశ్చ లోభశ్చ, కామము క్రోధము లోభము అనబడేటటువంటి ఈ ముగ్గురు శత్రువులు దేహే తిష్టంతి తస్కరాహ, వాళ్ళు లోపలే కూర్చున్నటువంటి దొంగలు. వాళ్ళు ఏది ఎత్తుకుపోతారు అంటే జ్ఞానరత్నాపహారాయ, జ్ఞానమనేటటువంటి రత్నాన్ని అపహరిస్తారు. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త, దొంగ వస్తాడని ఇంటికి తాళం వేసుకుని ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటావో అలా లోపలే కూర్చున్నటువంటి ఈ ముగ్గురు శత్రువులు అవకాశం వచ్చినప్పుడు పైకి లేచి జ్ఞానరత్నమును అపహరించి మన యొక్క సహజమైనటువంటి స్థితిని పాడు చెయ్యకుండా, శాంతాన్ని భంగపరచకుండా ఉండేటట్టుగా చూసుకోవడంలో వైక్లభ్యమును పొందవద్దు, ఎప్పుడూ పరాకుగా ఉండు అని శంకర భగవత్పాదులు ప్రబోధం చేస్తారు. మీరు చూడండి, కోపాన్ని విడిచిపెట్టడానికి సాధన కావాలేమో కానీ కోపాన్ని పొందడానికి సాధన అక్కర్లేదు. కోపము అనేటటువంటిది ఎక్కడి నుంచో రావడానికి అది ఎక్కడెక్కడో ఉండే ఒక వస్తువు, అది ప్రయాణం చేసి వచ్చి లోపలికి ప్రవేశించడం ఉండదు. అదును చూసుకుని ఆ కోపం లోపలే పైకి వస్తుంది. ఆ కోపం అనేటటువంటి శత్రువు కానీ పైకి లేచిందా దానికి కృష్ణవర్ధనం అని వేదాంత శాస్త్రంలో ఒక పేరు. ఏది తగిలినంత మాత్రం చేత వస్తువు నల్లగా మాడిపోతుందో, ఎంత అందమైన వస్తువైనా సరే ఇక చూడడానికి భయంకరంగా అయిపోతుందో, అలా చెయ్యగలిగిన వాటిల్లో కోపం ఒకటి. అందుకే దానికి కృష్ణవర్ధనం అంటే నల్లగా చేయునది అని. అందుకే కోపం బాగా వచ్చేసినటువంటి వ్యక్తిని మీరు ఒక ఛాయాచిత్రం తీసి చూపించారనుకోండి, ఆయనే భయపడతాడు, ఏమిటి కోపం వస్తే నేను ఇలా ఉంటానా అని.
కోపం మనిషిలో ఎక్కడ లేనటువంటి రాక్షసత్వాన్ని పైకొచ్చేటట్టుగా చేస్తుంది. శ్రీరామాయణంలో ఈ కోపం గురించి, కోపాన్ని విడిచిపెట్టడానికి సాధన చెయ్యవలసినటువంటి అవసరం గురించి పరమాద్భుతంగా వాల్మీకి మహర్షి వివిధమైనటువంటి సందర్భాల్లో మనకి తెలియచేస్తారు. సుందరకాండలో స్వామి హనుమ నోటి వెంట చెప్పించారు ఒకప్పుడు. ఆయన లంకాదహనం అంతా చేసిన తరువాత సముద్ర తీరానికి వెళ్ళి కూర్చుని అనుకుంటారు, నేను తొందరపడి కోపగించి ఈ లంకాపట్టణాన్నంతటినీ కాల్చేశాను, కానీ దహింపబడుతున్నటువంటి ఈ లంకలో సీతమ్మ కూడా కాలిపోయిందో ఏమో, నాకు అలివిమీలిన కోపం వచ్చినటువంటి కారణం చేత, నన్ను నేను నిగ్రహించుకోలేని కారణం చేత లంకని తగలబెట్టాను, కానీ ఏర్పడేటటువంటి విపత్కర పరిణామాల్ని ఆలోచించలేదు. కోపం అనేటటువంటిది ఎంత భయంకరమైన విషయము అన్న దాని మీద హనుమ అప్పుడు తనలో తాను తర్కించుకుని కొన్ని విషయాలు చెప్తారు. ధన్యాస్తే పురుష శ్రేష్ఠాః ఏ బుద్ధ్యా కోపముద్దితం నిరుంధంతి మహాత్మానో దీప్తమగ్ని వివాంభస క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచ నరం సాధూ న దీక్షిపేత్ యస్యముత్పరితం క్రోధం క్షమయైవ నిరస్యతి యథోరగస్త్వచం జీర్ణాం సవై పురుషముచ్యతే అంటారు. ఆయన ధన్యాస్తే పురుషశ్రేష్ఠాః ఏ బుద్ధ్యా కోపముద్దితం నిరుంధంతి మహాత్మానో దీప్తమగ్ని వివాంభస అంటారు. ఎవరు ధన్యాత్ముడు అని చెప్పవలసి ఉంటుంది అంటే ఆయన ఎంత పుణ్యం చేశాడు అన్నది కాదు, భగవంతుడికి దగ్గరవడానికి సాధనలో అత్యంత ప్రధానమైనది తన కోపాన్ని తాను పరిశీలించుకోగలగడం. కోపానికి వశపడిపోవడం, కోపాన్ని పరిశీలనం చేసుకోవడం చేత కానివాడు సాధన ఎందు కాదు, జీవితంలో కూడా ముందడుగు వేయడం చాలా కష్టం. అందుకే ధన్యాస్తే పురుషశ్రేష్ఠాః ఏ బుద్ధ్యా కోపముద్దితం నిరుంధంతి మహాత్మానో దీప్తమగ్నిమివాంభస. అగ్నిహోత్రం పైకి లేస్తూ ఉంటే అలా పైకి లేచిపోతే ఆ ఇల్లు కాలిపోతుంది కనుక అగ్ని నిగ్రహించాలి అనుకున్నవాడు నీళ్లు తెచ్చి అగ్నిహోత్రం మీద పోసి అగ్నిని నియంత్రించినట్లు తనలోంచి పైకి లేచిపోతున్నటువంటి కోపాన్ని తనని తాను నిగ్రహించుకోగలిగినటువంటి ప్రజ్ఞాని నీళ్లు పోసి చల్లార్చిన వాడెవడుంటాడో వాడు ధన్యాత్ముడు. పురుషులలో ఎవడు ధన్యాత్ముడు అంటే ఆ కోణాన్ని దృష్టిలో పెట్టుకుని ధన్యాత్ముడు అని నిర్ణయం చేస్తారు. ధన్యాస్తే పురుషశ్రేష్ఠాః, పురుషుల యందు వాడు శ్రేష్ఠుడు. ఎవరు పురుషుడు అంటే ఆడా మగ అన్న భేదంతో అనుకోకండి, పురుషార్థము అంటాం.
అంటే జీవుడు ప్రయత్నించి పొందవలసినది. ఎవరైనా సరే, స్త్రీ పురుష విచక్షణ కాదక్కడ, ఎవరైనా సరే ప్రయత్నపూర్వకంగా చెయ్యవలసినది ఇది అంటే నిరుంధంతి మహాత్మానో దీప్తమగ్ని వివాంభస. లోపల నుంచి పెల్లుబికిపోతున్న కోపాన్ని పరిశీలనం చేసుకుని దాని మీద నిగ్రహము అనబడేటటువంటి నీళ్లు పోసి చల్లార్చిన వాడెవడో వాడు ధన్యాత్ముడు. ఎందుచేత అంటే కోపమునకు ఒక లక్షణం ఉంది, అది బాగా విస్తృతి చెంది మనిషిని పట్టేసింది అనుకోండి, ఆ కోపము ముదిరిపోతే క్రోధం అంటారు. ఒకసారి క్రోధమునకు వశుడైపోయాడా ఎంతసేపట్లో కోపం క్రోధం అవుతుంది అంటే ఎవరూ చెప్పలేరు. ఒక్క రెండు క్షణాల సమయం చాలు, మనిషి క్రుద్ధుడైపోతాడు. క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి. అసలు అంత కోపం వచ్చినవాడు ఏ పాపం చెయ్యడు అని అడుగు, ఏ పాపం చేస్తాడు అని అడగద్దంది. కోపానికి కాని మనిషి వశుడైపోయాడా ఈ పాపం చేస్తాడు ఈ పాపం చెయ్యడు అని చెప్పడం సాధ్యం కాదు. ఇక్కడ వరకే తప్పు చేస్తాడు, ఇది దాటి తప్పు చెయ్యడు అని మీరు నిర్ణయించలేరు. అందుకే క్రుద్ధ పాపం న కుర్యాత్కః, అసలు కోపానికి వశుడైన వాడు ఏ పాపం చెయ్యడు. క్రుద్ధో హన్యాద్గురూనపి, గురువునపి అంటే గురువు గారిని అని కాదు దాని అర్థం, సమాజమనందు పెద్దలైనటువంటి వారు అని కూడా చూడకుండా చంపేస్తాడు. క్రుద్ధ పాపం నకుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచ. కోపమునకు వశపడిపోయినటువంటి వ్యక్తికి నోటి మీద అదుపు పోతుంది. యుక్తాయుక్త విచక్షణతో ఎవరి పట్ల ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి అనేటటువంటిది మర్చిపోయి తన నోటికి వచ్చినట్టుగా మాట్లాడేస్తాడు. అందుకే క్రుద్ధ పరుషయా వాచ నరం సాధూ నదీక్షిపేత్. ఎంతటి భక్తులైన వారిని, ఎంతటి ధర్మాత్ముల్ని, ఎంతటి పెద్దలైనటువంటి వారిని కూడా వేలు పెట్టి ఎత్తి చూపించి విమర్శించి తక్కువ చేసి మాట్లాడడం అనేటటువంటిది కోపమునకు వశపడినటువంటి వాడి లక్షణం.